శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. తాంబూలం. తాంబూలం అంటే ప్రతి శుభ సందర్భంలోనూ ముందుగా గుర్తొచ్చేది తాంబూలం కదా. తాంబూలం అంటే తమలపాకు, సున్నం, వక్క, కాచు, యాలకులు ఇలాంటి సుగంధ ద్రవ్యాలతో దీన్ని తయారు చేస్తారు. భోజనానంతరం దీన్ని సేవించడం మన సంస్కృతిలో ఒక భాగం. దీన్నే విడెము అని కూడా అంటారు. దేవుడికి ఇచ్చే తాంబూల నైవేద్యంలో మూడు తమలపాకులు, రెండు వక్కలు, సున్నం ఉంచి సమర్పిస్తారు. అలాగే ఆంజనేయ స్వామికి ఆకుపూజ పరమ ప్రీతికరం అని భక్తుల నమ్మకం. ఇంకా పూర్వం యుద్ధాలకు వెళ్ళే సమయంలో తాంబూలాలు ఇచ్చి పంపించేవారు. శుభ సందర్భాలలో అతిథులకు రెండు తమలపాకులు, ఒక్క మొక్క మొత్తం ఒక్క కానీ లేకపోతే ముక్క కానీ పెట్టి ఒక కొబ్బరికాయ పెట్టి ఇవ్వడం ఒక సాంప్రదాయం. సంబంధ బాంధవ్యాలను కలుపుకునే సందర్భంలో కూడా తాంబూలాలు పరస్పరం ఇచ్చిపుచ్చుకోవడం ఆనవాయితీ. తాంబూలాలు పుచ్చుకున్నాం అంటాం కదా. అలాగే చిలకలు చుట్టి భార్య భర్తకు అందివ్వడం తెలుగువారి సంస్కృతిలో సాంప్రదాయంలో ఒక భాగం కదండి. తమలపాకులను భార్య తన చేతి వేళ్లకు కిరీటాల్లాగా తొడిగి భర్తకు అందిస్తే భర్త ఒక్కోదాన్ని నోటితో అందుకోవడం ఇది మన తెలుగు వాళ్ళ సాంప్రదాయం. అసలు తాంబూల సేవన ఎందుకు చేయాలి? శరీరానికి తాంబూల సేవనం ఎంతో ఉపయోగకరం. ఎందుకంటే ఎముకలకు మేలు చేసే calcium, folic acid, A vitamin, C vitamin ఇవన్నీ కూడా తమలపాకులో పుష్కలంగా ఉంటాయి. అందువల్ల తాంబూల సేవనం తప్పనిసరిగా చేయాలి అని మనకి పెద్దలు చెప్తూ ఉంటారు. మనకి అమ్మవారికి కూడా తాంబూలం అంటే చాలా ఇష్టం. తాంబూలపూరితముఖి అంటారు, కర్పూర వీటికామోద సమాకర్ష దిగంతర అంటారు. తాంబూలపూరితముఖి ఐదు వందల యాభై తొమ్మిదో నామం అంటే తాంబూలము చేత నిండి పండిన నోరు కలది అని అర్థం. అలాగే ఇరవై ఆరో నామం కర్పూర వీటికామోద సమాకర్ష దిగంతర అంటే ఏంటి? కర్పూరపు తాంబూలం యొక్క సువాసన లేదా పరిమళమును చక్కగా గ్రహించుచున్న దిగంతముల వరకు ఆవరణలు కలది అని అర్థం. అంటే అమ్మవారు తాంబూలం వేసుకున్నారు. ఆ తాంబూలం పేరేంటి? కర్పూర వీటిక. ఊరికే తమలపాకులు చుట్టేసినంత మాత్రాన తాంబూలం కాదు, దానికో పద్ధతి ఉంది. పూజ చేసేటప్పుడు అమ్మవారికి సమర్పిస్తున్నాము అనే భావనతోనే చేయాలి. అప్పుడే నిజమైన భక్తి. ఆ కర్పూర వీటికి ఎలా ఉండాలి? దానికో లక్షణం ఉంది. అవేంటి? అవన్నీ ఉంటేనే అది కర్పూర వీటిక అవుతుంది. అది ఎలా ఉండాలి? తమలపాకులు శుద్ధంగా లేతగా ఉండాలి. తమలపాకుల కొనలు తీసి తాంబూలం కట్టాలి.
అమ్మవారికి పెట్టేటప్పుడు ఇది పద్ధతి. అందులో వేయాల్సిన పదార్థాలు ఏంటి? యాలకులు, లవంగాలు, పచ్చకర్పూరం, కస్తూరి, కుంకుమ పువ్వు, జాజికాయ, జాపత్రి, పోక అంటే వక్కలు, చలువ మిరియాలు, ఇవన్నీ వేయాలి. తమలపాకులకి కాచు, సున్నం ఇవన్నీ పెట్టి కడితే దాన్ని కర్పూర వీటిక అని పేరన్నమాట. ఏలా లవంగ కర్పూర కస్తూరి కేసరాదిభి జాజి ఫలదళై పూగై లాంగల్యూషణనాగరై చూర్ణై ఖదిరసారైశ్చ యుక్త కర్పూర వీటిక అన్నారు. అవన్నీ ఉంటేనే కర్పూర వీటిక అవుతుంది. దాని నుంచి వచ్చే పరిమళం పేరే ఆమోదం. కర్పూర వీటిక ఆమోద, కర్పూర వీటిక ఆమోద. అదే ఆమోదం అంటే ఆనందం అని ఒక అర్థం, పరిమళం అని మరొక అర్థం. రెండింటికి అదే చెప్పారు అంటే అర్థం ఏంటి? ఒకే ఒకే పదానికి రెండు అర్థాలు, ఆనందం పరిమళం అని చెప్పారంటే అర్థం ఏంటి? ఆనందంతో అందరూ ఆహా అని తృప్తిపడే దాని పేరే ఆమోదం. అంటే అందరికీ తృప్తి కలిగించే ఆనందం ఆమోదం కదా. అంటే మణిద్వీపంలో దిక్కులంతటా కూడా అమ్మవారి తాంబూలపు పరిమళమే వ్యాపించింది. అందుకే కర్పూర వీటిక ఆమోద సమాకర్ష దిగంతర అంటే దిగంతములు అంటే దిక్కుల అంచుల్ని ఆ పరిమళం ఆకర్షిస్తోంది. సమాకర్ష దిగంతర. దానితో ఆ నవ్వుకి ఆ పలుకుకి కూడా అందం వస్తుంది. ఏదైనా అంతటా వ్యాపించడమే కాకుండా అందరూ బాగుందని ఒప్పుకుంటే దానికి ఆమోదం అనాలి. అమ్మవారు ఇచ్చిన పలుకుల వల్ల వచ్చిన జ్ఞానం మనం ఏ దిక్కుకి వెళ్ళినా కూడా అందరూ ఆమోదించే మంచి కీర్తిని ఇస్తుందన్నమాట. అంటే మన గురించి పది మంది మంచి అనుకుంటే అంతకంటే కావాల్సిందేముంది? అలాంటి కీర్తి అమ్మవారి కృప ఉంటేనే వస్తుంది. అన్ని వైపులా ఆకర్షించగలిగి అంగీకరించగలిగే కీర్తి భక్తులకు లభింపచేస్తుంది. ఇది తెలిస్తే అమ్మ నిన్ను ఆశ్రయించిన భక్తులకి వాగ్దేవి నోటి యొక్క తాంబూల పరిమళం వంటి కవిత్వాన్ని ఇస్తావమ్మా అని శంకరులు సౌందర్యలహరిలో ఎందుకన్నారో మనకు అర్థమవుతుంది. ఇది వాగ్భవకూటంలోంచి వచ్చినటువంటి గొప్ప వర్ణన. అందులో ఏమని చెప్తారు? తొంభై ఎనిమిదో శ్లోకంలో వాణి ముఖకమల తాంబూల రసతం అని చెప్తారు. అమ్మవారి ముఖ సౌందర్యం వర్ణించడంలో వశిన్యాది వాగ్దేవతలకు తనివి తీరలేదు. పెదవులు వర్ణించారు, పలువరస వర్ణించారు, శుద్ధ విద్య అన్నారు, ఆమోదం అన్నారు. ఇంతవరకు వాసన నవ్వు మాత్రమే తీసుకున్నారు. ఆ వాసన నవ్వులోనే విద్యలున్నాయి, ఆ పలువరస తళుకులలో విద్యలున్నాయి. ఆ వాసనలో విద్య వల్ల వచ్చేటటువంటి కీర్తి ఉంది.
అందువల్ల వశిన్యాది వాగ్దేవతలు కర్పూర వీటికామోద సమాకర్ష దిగంతర అన్నారు. మరి శంకరాచార్యులు వారు ఏం చెప్పారు? కదా కాలే మాతః కదయ కలితా లక్తకరసం పిబేయం విద్యార్థి తవ చరణ నిన్నే జనజలం ప్రకృత్యా మూకానామపి చ కవితా కారణతయా కదా దత్తే వాణి ముఖకమల తాంబూలరసతాం. అంటే తల్లి భగవతి జగన్మాత సహజంగానే చెవిటివారికి వినే శక్తిని, మూగవారికి మాట్లాడే శక్తిని కలిగించేదై, కవితా రచనాశక్తిని ప్రసాదించేదై, సరస్వతీదేవి ముఖమునందలి తాంబూల రసము వంటిదైనటువంటి లత్తుక రసముతో కలిసిన నీ పాదములు కడిగి ఆ జలమును విద్యార్థినైనటువంటి నేను మరణించే లోపల ఏ సమయంలోనైనా తాగి ఏ సమయంలో తాగగలుగుదునో చెప్పుము, నేను ఎప్పుడు తాగాలమ్మా అని అడుగుతున్నారు. అంటే అమ్మ పాదాలు కడిగిన నీరు అంటే పాదోదకం మూగవాళ్ళకి సైతం మాట్లాడే శక్తిని కలిగిస్తుంది. పూర్వానుభవము సామర్థ్యము లేకపోయినా వారికి కవిత్వాన్ని రచించే శక్తిని ప్రసాదిస్తుంది. దేవి పాదం నిర్నేజన జలం, సరస్వతీదేవి ముఖ కమలంలో నుంచి వచ్చినటువంటి తాంబూల రసము వంటిది. అటువంటి అమ్మ పాదాలు కడిగిన నీటిని బ్రహ్మ విద్యను నేర్చుకునే విద్యార్థినైన నేను నా జీవితంలో ఎప్పుడు తాగుతానో కదా అని శంకరులు తన మనసులోని ఆకాంక్షను ఈ శ్లోకం ద్వారా మనకు తెలియచేశారు. అంటే మన ఆకాంక్ష కూడా అదే కదా. అంటే ఇందులో విశేషం ఏంటంటే శంకర భగవత్పాదులు సామీప్య భక్తిని కోరుకుంటున్నారు. తాంబూల కవిత సరస్వతి వాదన వాగ్విలాసంతో పోల్చదగిన సూక్తి ప్రవాహం కావాలి అని. కాళిదాసు మొదలైనటువంటి వాళ్ళందరూ కూడా సరస్వతి ముఖకమల తాంబూలం వల్ల మహాకవులైనారు. భగవతి పాదజలం లాక్షారసపు పూరితమైనది కనుక భారతీ ముఖ సమస్త వీటి రూపం అంటే తాంబూల రూపం పొంది సత్కవితా హేతు అయింది. అదే మంచి కవితగా రూపొందింది. మూగవాడిని ఒకనిని కంచి కామాక్షి అమ్మ తాంబూల రసం నాలుక మీద పడగానే మహా ఆసుదారగా మహాకవిత్వం అలవోకగా నోటి నుంచి వెలువడింది. ఆయన ఎవరో కాదు, మూకకవి. ఆయనే మూక పంచశతి రచించారు. ఆర్యాశతకం మొదలైనటువంటి ఐదు శతకాలను రచించారు. అద్భుత కవితా ప్రవాహం అందులో ఉంటుంది. ఆయనే తర్వాత కంచి కామకోటి పీఠానికి అధిపతి కూడా అయ్యారు. అమ్మ దయ అంత గొప్పది. ఆమె తాంబూల రసంలో అంతటి మహత్తు ఉందని శంకర్ల భావం. అంతేకాదు, అంత మహావిద్వాంసుడు, వేద వేదాంగాలను అవపోసన పట్టినవాడు అయినా తనను విద్యార్థిగానే చెప్పుకోవటం, అంటే శంకర్ల వారు తనని తాను విద్యార్థిగా చెప్పుకోవటం వారి వినయానికి ప్రతీక. అమ్మ దయ ఉంటే రానిదేమీ లేదని అర్థం. దీనికి నిదర్శనగా ఒక తల్లి కథ ఉంది. అగ్రతాంబూలం ఇచ్చిన అమ్మవారు ఆ కథ ఉందన్నమాట. ఆ కథలో మనకి తెలుస్తుంది ఎవరు ఆవిడ, ఎక్కడ ఉంది అంటే ఆవిడ ఎవరో కాదండి, కరుమారీ దేవి. ఆవిడ ఎక్కడుంది? తమిళనాడులోని తిరువేర్కల్లో ఉందిట. ఈ తల్లి కరుమారీదేవి శక్తి అవతారాలలో ఒక దేవత. ఆమె ఎవరో కాదు, ఉమాదేవి అంశ. తమిళనాడులోని తిరువేర్కడులో కరుమారీదేవి కొలువై ఉంటుంది. ఈ కరుమారీదేవి సకల రోగాలను బాపే చల్లని తల్లి. ఆమె సకల విద్యాదాయిని. నమ్మి వచ్చిన భక్తులను ఆమె రక్షగా ఉండి కష్టాల నుంచి తీర్చి కాపాడుతూ ఉంటుంది ఆ తల్లి. ఆ తల్లి యొక్క విశిష్టత ఏంటి అంటే, దక్షిణ భారతదేశంలో అంతుపట్టని విషవ్యాధి ప్రబలింది ఒకానొకనాడు. ఆ సమయంలో ఉమారూపిణి అయినటువంటి ఈ కరుమారి అమ్మ వెలసి చెరుకు దండాన్ని చేపట్టి ఆ భయంకరమైన అంటువ్యాధిని పారద్రోలి ప్రజలను కాపాడింది. తన అన్న అయినటువంటి తిరుమల వాసిని, అంటే తిరుమల వెంకటేశ్వరుడు, ఆయన్ని తనతో పాటుగా అక్కడే ఉండి భక్తుల కోరికలు తీర్చమని అడుగుతుంది. అప్పటి నుంచి తిరుమలేశుని అంశ కరుమారి దేవితో పాటుగా అక్కడే నిలిచి ఉంది. భక్తుల ఆపదలను తీరుస్తూ ఆ అన్నా చెల్లెళ్ళు తిరువేర్కడులో వెలసి ఉన్నారు. ఇప్పటికీ కూడా దీర్ఘకాలిక రోగాలతో బాధపడేవారు ఎవరైనా ఉంటే ఆ కరుమారి అమ్మకు చెరుకు గడలను సమర్పించుకుంటూ ఉంటారట. చెరుకు గడలను సమర్పించిన వారికి కరుమారీదేవి ఎటువంటి వ్యాధినైనా తొలగిస్తుంది అని భక్తుల నమ్మకం. అంతేకాదండి, ఈ తల్లి విద్యాదాయినిట. ఎలా? ఒకనాడు దేవలోకంలో నారదాదులు గానం ఏర్పాటు చేయబడింది. వీళ్ళందరూ అక్కడ గాన సభ ఒకటి ఏర్పాటు చేయబడింది. అప్పుడు నారదాదులు సరస్వతీదేవికి అగ్రతాంబూలం ఇవ్వబోగా ఆమె సున్నితంగా తిరస్కరించింది. తానింకా విద్యలు నేర్చుకునే దశలోనే ఉన్నానని, ఎల్ల విద్యలకు ఆద్యురాలు కరుమారీదేవి కనుక ఆమెకే అగ్రతాంబూలం దక్కాలి అని సరస్వతీదేవి కోరింది. ఆమె కోరిక మేరకు దేవతలంతా కరుమారీదేవికి తాంబూలమిచ్చి అగ్రసింహాసనాన్ని అధిష్ఠింపచేశారు. అమ్మకు తాంబూలం అంటే ఎంతో ప్రీతి. అమ్మవారికి తమలపాకుల దండలు, తాంబూలం ఇక్కడ భక్తులు సమర్పించుకుంటారట. అది ఇక్కడ ప్రత్యేకత. అమ్మవారు కోటి సూర్యప్రభలతో ప్రకాశిస్తూ ఉంటుంది. ఒకనాడు ఆమెను ధిక్కరించి సూర్యుడు అపాయం కొని తెచ్చుకున్నట. ఎలా? ఆయన ఆ అమ్మని ధిక్కరించిన సూర్యుడికి ఏ గతి పట్టిందో తెలియజేస్తున్నారు.
అమ్మవారు ఒకనాడు వృద్ధ స్త్రీ వేషంలో సూర్యుని దగ్గరకు వెళ్ళింది. అతని జాతకం చెప్తానని స్వయంగా అమ్మే ఆ సూర్యుడిని అడిగింది. పండు ముసల్ది, పైగా స్త్రీ, తనకి జాతకం చెప్పడం ఏమిటి అని చులకన చేశాడు సూర్యభగవానుడు. వచ్చింది కరుమారీదేవి అని తెలియక ఆమెను హేళన చేసి ధిక్కరించాడు. సూర్యుని యొక్క మిడిసిపాటుకు ఆగ్రహించిన అమ్మ అతని కాంతిని హరించేసింది. తప్పు తెలుసుకున్న సూర్యుడు రక్షించమని అమ్మను వేడుకున్నాడు. అమ్మ కరుణామయి కదా. అప్పుడు ఆమె కరుణించి అతని కాంతిని అతనికి తిరిగి ప్రసాదించింది. అప్పటి నుంచి ఆదివారం కరుమారీదేవికి అంకితమిచ్చాడు సూర్యభగవానుడు. సంవత్సరంలో రెండుసార్లు అంటే పుష్యమాసంలోనూ భాద్రపద మాసంలోనూ సూర్యుడు అమ్మవారికి తన కిరణాలతో అభిషేకం చేస్తాడు. ఆ సమయంలో అమ్మవారికి ఘనంగా ఉత్సవాలు చేస్తారట. శీఘ్ర వివాహానికి అమ్మవారిని ప్రత్యేకంగా పూజించే విధానం ఒకటి ఉంది. తెలుగు రాష్ట్రాల్లోనూ తమిళనాడులోనూ ఈ వ్రతాన్ని ఆచరించి ఎంతోమంది శుభాలను పొందుతూ ఉంటారు. ఇంకా అక్కడ అమ్మ ఎక్కడుందిట? వేప చెట్టులో కూడా కొలువై ఉందిట. ఎలా? నేను వేప చెట్టులో కొలువై ఉంటాను అని కరుమారీదేవి స్వయంగానే చెప్పింది. ఎందుకని? వేప ఔషధ గుణాలలో మేటి. వేప చెట్టు ఆరోగ్యానికి ప్రతీక. అందుకే వేప చెట్టులోని ప్రతి ఆకులోనూ తాను కొలువై ఉంటానని అమ్మవారి వాక్కు. తిరువేర్కడు ఆలయంలోని వేప చెట్టు అమ్మవారి రూపంగా భక్తులు కొలుచుకుంటూ ఉంటారు. ఈసారి ఎప్పుడైనా అటు వెళ్ళినప్పుడు ఈ దేవాలయాన్ని తప్పక దర్శించరండి అందరూ. ఇంకా ఆ తల్లి ఏం చేసిందిట? ఒక రాజుకి శాపాన్ని కూడా తొలగించిందిట. ఎవరా రాజు, ఏమా కథ అంటే, కాశీకి అధిపతి అయినటువంటి తులసిరాజుకు ఆయన పట్టపురాణి కర్పూరవల్లికి జన్మించినటువంటి సంతానం కార్తవరాయుడు. అతను పుట్టగానే జ్యోతిష్కులు అతని జాతకాన్ని చూసి ఈ పిల్లవాడు పెరిగిన నేల అనావృష్టితో కరువుతో నాశనమవుతుంది అని చెప్పి చెప్తారు. ఆ జాతక దోషాన్ని పోగొట్టడానికి కర్పూరవల్లి మరియు తులసిరాజు ఇద్దరూ కూడా, భార్యాభర్తలు ఇద్దరూ కూడా ఆ కరుమారి దేవుని వేడుకుంటారు. అప్పుడు ఆ తల్లి, కార్తవరాయుడు పూర్వజన్మలో పరమశివుని మూడవ కంటి కాంతి నుండి ఉద్భవించాడు. అతనిని గంగానదికి కాపలాదారుగా అమ్మవారు నియమించింది. ఒకనాడు అతను గంగానదిలో స్నానమాడుతున్నటువంటి స్త్రీల వస్త్రాలను అపహరించాడు. ఈ కథ ఇంతకుముందు ఆయన పూర్వజన్మలో ఉన్న కథ అన్నమాట ఇది. ఆ దుశ్చర్యకు శిక్షగా అతన్ని ఏడుసార్లు భూమిపై జనన మరణాలను పొందమని అమ్మ శపించింది. అతనే తులసిరాజు కుమారునిగా ఏడవ జన్మను పొందాడు.
తులసిరాజు తన సంతానం వల్ల రాజ్యం నాశనం కాకూడదని ఆ పిల్లవాణ్ణి శూలంపై పడేసి చంపేయమని ఆదేశించాడు. శూలం తాకగానే మరణ బాధతో విలవెల్ల విలవిల్లాడుతున్నటువంటి ఆ పసిబాలుని రూపంలో ఉన్న కార్తవరాయుణ్ణి కరుమారీదేవి క్షమించి జీవితాన్ని ప్రసాదించింది. ఇలా చెప్పుకుంటూ వెళ్తే కరుమారీదేవి లీలలు ఎన్నో లెక్కకు మిక్కిలు ఉన్నాయి. అంతేకాదు, ఈ ఆలయంలో చక్కగా ఆ అమ్మవారి సన్నిధిలో వినాయకుని మందిరం ఉంది, వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వరుని మందిరం ఉంది, సీతారాముల మందిరం ఉంది, వెంకటేశ్వరుని ఆలయం ఉంది. ఎందుకంటే అన్నా చెల్లెళ్ళు ఇద్దరు కదా, సప్తమాతృకల మందిరాలు ఉన్నాయి. అక్కడి గాజు మండపం బాగా అత్యంత రమణీయంగా ఆకర్షణీయంగా ఉంటుందట. ఈసారి ఎవరైనా అటు వెళ్ళినప్పుడు ఈ దేవాలయాన్ని దర్శించి ఆ అమ్మవారి యొక్క అనుగ్రహానికి పాత్రలు కాగలరు. కనుక ఆ తల్లి తాంబూలపూరిత ముఖి అయినటువంటి ఆ తల్లి యొక్క అనుగ్రహం అందరికీ కలగాలని కోరుకుంటూ స్వస్తి.